హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన ఖుర్షీద్ అక్క గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు నేను అన్నదాన కార్యక్రమాన్ని పొర్లుకట్ట ఏరియాకి వచ్చానండి. పొర్లుకట్ట ఏరియా, ఇక్కడ పొర్లుకట్ట పైన గుడిసెలు వేసుకుంటారు, పైన కింద చాలామంది. అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. ఈరోజు అన్నదాన కార్యక్రమానికి పొర్లుకట్టకు వచ్చానమాట. ఇక్కడ వీళ్ళందరూ పొద్దున్న పూట పనికి వెళ్ళిపోతారండి. నాకు వాకింగ్లో కనిపిస్తున్నారు. నేను పొద్దున్నే వాకింగ్ వెళ్తే మా ఇంటి సైడే అది, లోపలికి వెళ్ళాలి చాలా. అంటే మా ఇంటి పైనుంచి వెళ్ళాలన్నమాట వీళ్ళందరూ పనికి వెళ్ళాలంటే. అంటే ఉంది కదా, పొద్దున్నేనండి 4:45కంతా 5 గంటలకంతా నేను వాకింగ్కి వెళ్తే వీళ్ళందరూ పొద్దున్నేనండి 5 గంటలకు ముందే పనులకి వెళ్ళిపోతారు. నేను అడుగుతాను, ఎందుకు మంద పొద్దున్నే వెళ్ళిపోతారు అట్లా అంటే, వెళ్ళాలి కదమ్మా, 4, 5, 2, 3, 4 ఇల్లు చేసుకుంటారంట. పొద్దున్నే వెళ్ళి చేసుకుని మళ్ళీ 1 గంటకంతా బయట వచ్చేస్తారనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా 1:30, 2 అలా వెళ్తాను అనమాట. ముందర పోతే ఎవరి ఇళ్ళల్లో ఒక్కరు కూడా ఉంటారు, అందరు పనులకి వెళ్ళిపోతారు. అసలు ఎంత ఓపికగా పొద్దున్నే లేచి వాళ్ళు పనులకి వెళ్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట వీళ్ళందరూ పనులకి వెళ్తూ ఉంటే. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఖుర్షీద్ అక్క గారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అన్నదాన కార్యక్రమాలని, మళ్ళీ పిల్లల చదువులకని, పెళ్ళిళ్ళకని, అనారోగ్యంతో బాధపడుతున్న వాటికి ఎంతోమంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
రమ్మా, వచ్చేయి, నువ్వు వచ్చేయి.
వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్న వారు మన సంస్థ తరఫున ఇంకా ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని, ఎన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదల కడుపు నింపాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
రమ్మా.
ఈ పిల్లలండి ఒక్కళ్ళు కూడా స్కూల్కే వెళ్ళరు, స్కూల్కి వెళ్ళరు అనమాట. వీళ్ళందరూ ఎంత చెప్పినా కూడా తిరుగుతూ ఉంటారు.
ఎవరన్నా ఉంటే పంపి మాయాడ.
అక్కడంతా స్కూల్కి వెళ్తే కూడా వాళ్ళకి మంచిగా భోజనం కూడా పెడతారు కదా. స్కూల్కి వెళ్ళరు, అంగన్వాడీ స్కూల్కి వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లో తిరుగుతూ ఉంటారు, వీధులమ్మడి తిరుగుతూ ఉంటారు.
తిరిగేటప్పుడు ఎక్కువ కష్టం నాకే.
చెప్పి చెప్పి చాలాసార్లు చెప్పి చూశాను, అయినా వాళ్ళు వినరు అనమాట. ఏం చేస్తాం ఇంకా.
నువ్వు తీసుకుని మాయ్, నువ్వు తీసుకోపో.
చిన్న చిన్న పిల్లలు కూడా వస్తారనమాట, పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా సార్ చూశారంటే పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వస్తారు అందరూ.
మాయ్, నువ్వు తీసుకోపో. జై శ్రీరామ్.
బుడ్డదైతే ఒక బుడ్డది వచ్చింది, మా నాన్నకి ఇవ్వవా, మా అమ్మకి ఇవ్వవా అని తీసుకెళ్తుంది అనమాట. ఇవ్వకుండా ఒప్పుకోరండి వాళ్ళు అస్సలు. పిల్లలు కూడా ఒప్పుకోరు అసలు. ఇల్లు ఇచ్చే వరకు వెళ్ళరు అనమాట. ఎందుకు మనం తింటామా అంటే లేదు, వాళ్ళకి ఇవ్వాల్సిందే, బుడ్డ బుడ్డ వాళ్ళు కూడా ఇవ్వాల్సిందే.